అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, చాలామంది సహోదరులు సహోదరీమణులు అడుగుతున్న ప్రశ్న ఏమిటి అంటే, ఖుర్బానీ ఇచ్చేటువంటి జంతువు ఎలా ఉండాలి అని. మొట్టమొదటిగా ఖుర్బానీ ఇచ్చేటువంటి మేకైనా గొర్రైనా దాని వయసు ఎంత ఉండాలి అని అంటున్నారు. ఆరు నెలల పైన ఉండాలి, బాగా బలంగా కనబడుతూ ఉండాలి. మేకైనా గొర్రైనా ఖుర్బానీ ఇవ్వచ్చు అని అడుగుతున్నారు. మేకైనా గొర్రైనా కూడా ఇవ్వచ్చండి. అలాగే గొర్రె పోతే ఇవ్వాలా, మేక పోతే ఇవ్వాలా అని అడిగారు. అలా లేదండి, ఆడ గొర్రె అయినా ఆడ మేక అయినా కూడా ఖుర్బానీ ఇవ్వచ్చు. అలాగే చెవి లేదా తోక అంటే సగభాగం కంటే ఎక్కువ గనక తెగిపోయి ఉంటే గనక ఆ ఖుర్బానీ చెల్లదు, లేదా కత్తిరించి ఉన్న. రెండు కళ్ళు లేనటువంటి గుడ్డి జంతువుని కూడా ఖుర్బానీ ఇవ్వకూడదు. అలాగే మూడు, జంతువు నాలుగు కాళ్ళు ఉన్నప్పుడు నాలుగు కాళ్ళు కూడా సరిగ్గా నడుస్తుందా లేదా అన్నది చూడాలి. అలా కాకుండా కాలు పైకెట్టి మూడు కాళ్ళతోటి నడుస్తుంది, అది కూడా ఖుర్బానీ చెల్లదు. పళ్ళు లేనటువంటి జంతువు యొక్క ఖుర్బానీ చెల్లదు. కానీ పళ్ళు లేకున్నా కూడా అది ఆహారాన్ని తినగలిగితే మాత్రము ఆ ఖుర్బానీ చెల్లుతుంది. పుట్టినప్పటి నుంచి చెవులు లేని జంతువు ఖుర్బానీ చెల్లదు. చెవులు ఉండి చిన్నవిగా ఉంటే మాత్రం ఖుర్బానీ చెల్లుతుంది. అలాగే పుట్టినప్పటి నుంచి కొమ్ములు లేని లేదా కొమ్ములు కలిగి ఉన్న విరిగిపోయినా కానీ జంతువు యొక్క ఖుర్బానీ చెల్లుతుంది. ఏంటండి, కొమ్ములు లేని జంతువైనా లేదా కొమ్ములు విరిగిపోయి ఉన్నాయి అలాంటి జంతువైనా చిన్నప్పటి నుంచి, ఇక్కడ అది పుట్టినప్పటి నుంచి అని మెన్షన్ చేశారు ఇక్కడ. అయితే కొమ్ములు పూర్తిగా మొదలు నుంచి ఊడిపోయి లోపల గుజ్జు కనిపిస్తే మాత్రం అలాంటిది ఖుర్బానీ చేయకూడదు. మరి సన్నగా ఉండి కండే లేనటువంటి ఎముకలతో ఉన్నటువంటి మేక లేదా గొర్రె యొక్క ఖుర్బానీ కూడా చెల్లదు. ఇవి ఖుర్బానీకి సంబంధించి మసాయిల్లు. ముఫ్తీ ముదస్సిర్ గారు ఇచ్చిన వివరణ ఇంకా మీకు అర్థం కాకపోతే ముఫ్తీ ముదస్సిర్ గారితో కాంటాక్ట్ చేయండి. అలాగే మీలో ఎవరైనా పెద్ద జంతువులో ఒక భాగం తీసుకోవాలనుకుంటే కనుక ముఫ్తీ ముదస్సిర్ గారికి కాంటాక్ట్ చేయండి. మూడు వేల ఒక వంద రూపాయలు. Eight double three two nine three two nine seven two నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఆగస్టు పదహారో తారీఖు ఇన్షాల్లా మన Telugu Islam YouTube channel team ఉమ్రా ప్రయాణం చేస్తుంది. మీరు కూడా మాతో ఈ ప్రయాణంలో పాల్గొనాలి అంటే అర్షద్ అహ్మద్ భాయ్ నంబర్ కాంటాక్ట్ చేయండి. Nine double eight five six seven eight six three four. Mufti Saab number eight double three two nine three two nine seven two. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.